దేవుని బిడ్డలారా, ఈ దినము లూకా 21:36 వచనాన్ని ధ్యానిద్దాం. ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మేలుకోగా నుండుడి. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూసినట్లయితే ఎల్లప్పుడూ దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మేలుకోగా నుండుడి. నిజముగా ఈ చివరి దినాల ప్రాముఖ్యంగా ప్రతి ఒక్కరము కూడా మేలుకోగా ఉండి ప్రార్థన చేయాలి. ఆత్మీయ మేలుకువ ప్రార్థనలో కలిగి ఉండాలి. ఆత్మీయ మేలుకువ కలిగి ప్రతి విషయంలో కూడా కృతజ్ఞతలు చెల్లిస్తూ దేవునికి మనం విన్నపములను తెలియచేయుడి అని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రార్థన చేయడము మానేయకూడదు. ఈ దినాల్లో చాలామంది దేవుని సన్నిధిలో గడపటం లేదు. ఈ దినాలలో బిజీ బిజీ అయిపోతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, బిజీ కంటే కూడా, మన పనుల కంటే కూడా మొట్టమొదట దేవునికి సమయం ఇవ్వడము చాలా ప్రాముఖ్యం. మన జీవితంలో ప్రతిదీ కూడా దీవెనకరంగా ఆశీర్వాదకరముగా మారాలి అంటే దేవుని సన్నిధిలో మొదటి సమయము మనము దేవుని సన్నిధిలోనే గడపాలి. అప్పుడు ప్రతిదీ కూడా మరి దీవెనకరముగా మార్చబడుతుంది. కాబట్టి శోధనలో ప్రవేశించకుండానట్లుగా మేలుకోగుండి ప్రార్థన చేయుడని యేసయ్య అన్నాడు. అటు మేలుకోగా నుండి ప్రార్థన చేయాలి. ఇంకా అనేక విషయాలు మేలుకోగుండి ప్రార్థన చేయుడి అని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి మేలుకో కలిగి ప్రార్థన చేయడానికి దేవుడు సహాయం చేయునుగాక. ఆమేన్.